Telangana మరియు ఆంధ్రప్రదేశ్ మధ్య రాజకీయం ఇంకొకసారి వేడెక్కింది. BRS party working president MLA KT Rama Rao గారు అనకాపల్లి బీజేపీ ఎంపీపై చాలా తీవ్రమైన ఆరోపణలు చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు సీఎం రమేష్కు 1600 కోట్ల కాంట్రాక్ట్ ఇప్పించారని, ఇది బీజేపీ మరియు కాంగ్రెస్ మధ్య చీకటి ఒప్పందమని, సీఎం రేవంత్ రెడ్డి ఇలానే ఆంధ్ర కాంట్రాక్టర్లకు కాంట్రాక్టులు ఇస్తున్నా రాహుల్ గాంధీ గారు మౌనం వహించడం వెనుక బీజేపీ కాంగ్రెస్ ఒక్కటే అని తెలుస్తుందని చెప్పి వారు ఆరోపణలు చేస్తే, ఇటు సీఎం రమేష్ గారు కూడా చాలా ఘాటుగా స్పందించారు. వారు కూడా సీఎం రమేష్ గారి ఇంటికి కేటీ రామారావు గారు ఢిల్లీలో రావడం జరిగిందని, బీజేపీలో బీఆర్ఎస్ పార్టీని మర్జ్ చేసేస్తామని చెప్పారని చెప్పి వారు కూడా ఘాటుగా స్పందించారు. ఒకసారి కేటీఆర్ గారు ఏమన్నారు, సీఎం రమేష్ గారు ఏమన్నారు అనే వ్యాఖ్యలు మనం చూద్దాం.
అదే రోజు నేను చెప్పిన, ఈ మొత్తం భూముల అమ్మకము, ఈ మొత్తం భూములు గిరివి పెట్టి 10,000 కోట్లు ఏదైతే దొంగతనంగా తెచ్చిండ్రో, అలా 2 చెరువులు ఉంటే చెరువులను కూడా తాకట్టు పెట్టి తెచ్చిండ్రో, ఈ లుచ్చా పని వెనకాల ఉన్నాడు ఒక బీజేపీ ఎంపీ అని చెప్పిన. పేరు చెప్పురు సార్, పేరు చెప్పురు సార్ అని మొత్తం ప్రెస్ వాళ్ళు అడిగారు. నేను పేరు చెప్పా, వాడు దొంగ, ఇప్పుడు దొంగతనం సగంలో ఉన్నాడు, దొంగతనం అయినాక మీకు చెప్తా అని చెప్పిన. దొంగ నిన్న బయటపడ్డాడు. సీఎం రమేష్ అనే ఒక బీజేపీ ఎంపీ, ఆయనకు నిన్న ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆ లుచ్చా పనిలో కంచె గచ్చిబౌలి భూములను తాకట్టు పెట్టే లుచ్చా పనిలో సహకరించినందుకు ఆయనకు నిన్న 1665 కోట్ల కాంట్రాక్టు ఫ్యూచర్ సిటీ అట. ఎవరి ఫ్యూచర్ కోసం నాకైతే తెలియదు, ఫ్యూచర్ సిటీ అట. ఆ ఫ్యూచర్ సిటీకి రోడ్ వేస్తున్నట, ఆ రోడ్డు 1665 కోట్ల రూపాయలతో వేస్తున్నట. దానికోసం బీజేపీ ఎంపీకి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు మరి అవార్డు చేసిండ్రు, ఆయనకిచ్చిండు కాంట్రాక్ట్. నేను అడుగుతున్నా, ఇది అక్రమ సంబంధం కాదా? కాంగ్రెస్ ప్రభుత్వంలో రాహుల్ గాంధీ గారు కళ్ళు మూసుకున్నావా, పండుకున్నావా?
ఇవి కేటీఆర్ గారు చేసిన వ్యాఖ్యలు. మరియు ఇప్పుడు సీఎం రమేష్ గారు చేసిన వ్యాఖ్యలు ఒకసారి చూద్దాం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ 9,000 కోట్ల లోను కంచే ల్యాండ్స్ గురించి ఇప్పించారన్నారు. ఆ కంచే ల్యాండ్స్ గురించి కనుక్కున్నా, ఇన్ఫర్మేషన్ తెప్పించుకున్నా. వాళ్ళు టెండర్ పిలిచారు. దీనికి ఈ ల్యాండ్లు కుదవ పెట్టుకొని మార్టిగేజ్ చేసుకొని తెలంగాణ గవర్నమెంట్కు లోన్ కావాలి అని ఇంటర్నేషనల్ బిడ్డింగ్ పిలిస్తే దాని ప్రకారము గవర్నమెంట్ పైన క్రెడిబిలిటీ లేదంటే కన్నా ఆ ల్యాండ్ వాల్యూ చూసుకొని ఎవరైనా లోన్ ఇస్తారు. దానికి నాకు ఎలాంటి సంబంధం ఉంది? ఎలాంటి సంబంధం ఉంది అంటే ఇతను ఏదో ఒక బురద చల్లాలని. నేను ఒకటి చెప్తున్నా కేటీఆర్, నువ్వు ఎన్ని రోజులు ముందు నా దగ్గరకు వచ్చావు? ఇప్పటికీ మా ఇంట్లో సీసీ కెమెరాలో రికార్డ్ అయింది. ఢిల్లీలో మా ఇంటికి వచ్చి నీ రిక్వెస్ట్ ఏంటి? నీ రిక్వెస్ట్ ఏంటి ఆ రోజు?
కవిత కేసు గురించి లేదు, మా పైన ఎలాంటి ఎంక్వైరీలు చేయకూడదు, మా బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో మెర్జ్ చేస్తామని చెప్తే అధిష్టానంతో మీరు మాట్లాడండి, హెచ్ఎం గారితో మాట్లాడండి అని నువ్వు మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? నువ్వు మా ఇంటికి, నేను ఎప్పుడు నిన్ను కలవాలా, నువ్వు మా ఇంటికి వచ్చావు. ఢిల్లీలో నెంబర్ 7 టాలకటారా రోడ్లో మా ఇంటికి వచ్చిన మాట వాస్తవమా కాదా? ఆంధ్ర కాంట్రాక్టర్లు అంటావు. 10 నీకు సిగ్గుందా? కొంచెమన్నా ఏదన్నా మాట్లాడితే కొంచెమన్నా అరే మాట్లాడితే ఏమవుతుందని 10 సంవత్సరాలు మన ఇద్దరం కూర్చొని లిస్టు తీస్తామా తెలంగాణలో ఏం జరిగినాయని? 10 సంవత్సరాల్లో ఎన్ని లక్షల కోట్లు టెండర్లు జరిగితే తెలంగాణలో ఉండే వాళ్ళు ఎంతమంది చేశారు, ఆంధ్రాలో కాంట్రాక్టర్లు ఎంతమంది చేశారు, తెలంగాణలో వర్క్స్ మొత్తం తీద్దామా కేటీఆర్? నీకు ధైర్యం ఉందా?
చూశారు కదండి ఏ విధంగా బీజేపీ అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ గారు, అటు Telangana BRS party working president MLA KT Rama Rao గారు ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు చాలా ఘోరమైన, చాలా తీవ్రమైన ఆరోపణలు చేసుకున్నారు. ఈ ఆరోపణలు శాశ్వతమా అంటే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరని చెప్తారు. ఎప్పుడు కలిసిపోతారో తెలియదు. అటు అసెంబ్లీ లాబీల్లో, టీవీ డిబేట్లలో మనకు మాత్రం కత్తులు నూరుకున్నట్టు కనిపిస్తారు. వెనక మాత్రం వ్యక్తిగత సంబంధాలు, కుటుంబ సంబంధాలు మరియు బిజినెస్ సంబంధాలు అనేవి పుష్కలంగా ఉంటాయి. పిచ్చోళ్ళంటే ఎవరండి? మనమే. ఓట్లు వేసి వాళ్ళ నుంచి అభివృద్ధి ఆశించే వాళ్ళం, ఓట్లు వేసి వాళ్ళ నుండి మత సామరస్యం ఆశించే వాళ్ళం, ఓట్లు వేసి వాళ్ళ నుండి సరైన మౌలిక సదుపాయాలు ఆశించి భంగపడే కామన్ పీపుల్ అనేవాళ్ళం, ఓటర్స్ అనేవాళ్ళం మనం. అందుకోసమే ఈ రాజకీయాలు, ఇటువంటి కాంట్రాక్ట్, ఇటువంటి లోపాయకారి ఒప్పందాలు, చీకటి ఒప్పందాలు ఎప్పటికప్పుడు వాస్తవాలు అనేవి బయటికి వచ్చి స్కామ్స్ అనేవి సరిగా ఈడీ, సిబిఐ, ఎస్ఐటి వీళ్ళందరూ పనిచేస్తే ఖచ్చితంగా ప్రజల ఖజానా ఏదైతే లూటీ అవుతుందో ఆ ఖజానాని తిరిగి ప్రజలకు ఖర్చు చేసి ప్రజలకు సరైన సంక్షేమ పథకాలు మరియు ప్రజలకు ఏదైతే తల మీద ఒక్కొక్కరి భారం పెరిగిపోతుందో అప్పు, ఆ అప్పును తీర్చడానికి మనకు అవకాశం ఉంటుంది. కావున ఏదైతే ఇటువంటి రాజకీయాలు అటు తెలంగాణ ప్రజలు కానీ ఆంధ్ర ప్రజలు కానీ ఉచ్చులో పడకుండా, మాయలో పడకుండా ఖచ్చితంగా మనకు కావాల్సిన ఏదైతే అభివృద్ధి, సంక్షేమం, మత సామరస్యం, హిందూ ముస్లిం సిక్ ఇసాయి భాయ్ భాయ్ అనే నినాదం, మన హక్కులు, రాజ్యాంగం పరిరక్షణ ఇవన్నీ కల్పించే పార్టీలకే మనం బాసటగా ఉందాం. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం advocate sadiq Shaik YouTube ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and.